కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం అమీనాబాద్ గ్రామానికి చెందిన deputy cm pawan kalyan వీరాభిమాని లక్ష్మణరావు విజయవాడ కనకదుర్గ గుడి సైకిల్ బయలుదేరారు. ఇక పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పవన్ విజయం సాధించడంతో సైకిల్పై విజయవాడ కనకదుర్గ దర్శనానికి బయలుదేరారు. పవన్ ఎమ్మెల్యేగా గెలిస్తే కనకదుర్గ ఆలయానికి వస్తానని మొక్కున్నట్లు లక్ష్మణరావు తెలిపారు. ఇక కొత్తపల్లి నుంచి పిఠాపురం, సామర్లకోట, ద్వారపూడి, అనపర్తి, రాజమండ్రి మీదుగా విజయవాడ చేరుకోనున్నట్లు పవన్ వీరాభిమాని లక్ష్మణరావు తెలిపారు.
ఇక్కడ వడ్డంగి పని చేయడానికి వచ్చాను అమ్మినబేద. అమ్మినబేద నుంచి ఇక్కడ pawan kalayan గారు పోటీ చేస్తున్నారని ఆయన నగ్గాలని దుర్గమ్మ తల్లికి సైకిల్ మీద వస్తానమ్మా దుర్గమ్మ తల్లి, ఆయన నగ్గించమ్మ తల్లి అని మొక్కున్నానండి. ఆయన నగ్గారు, ఆయన కోరిక నేను నెరవేరుతున్నాను. అలాగే పిఠాపురం మండలాలు ఎన్ని ఉన్నాయి అందరూ కూడా చాలామంది బాగుండాలి. pawan kalayan గారు కూడా వర్కులు అవి కూడా అన్నీ అలా చేయాలి. పేదవాళ్ళు కూడా బాగా చూడాలి. మాలాంటి పేదవాళ్ళని కూడా మీరు బాగా చూడాలండి pawan kalayan గారు అని అందుకు విజయవాడ సైకిల్ యాత్ర చేస్తున్నాను. మాది యానం నియోజకవర్గం. అశోక్ బొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ కార్యకర్తనండి నేను. గత అశోక్ నగ్గినప్పుడు మొన్న విజయవాడ వెళ్ళాను. ఇప్పుడు pawan kalayan నగ్గిన తర్వాత ఇప్పుడు.